ఏంటి ఇవన్నీ ముందరేసుకుని కూర్చున్నాను, ఇంకా ఏంటి ఎక్కడ అనుకుంటున్నారా? ఇవి ఏంటంటే నేను అమ్మమ్మ గారి కార్యక్రమం జరిగింది కదా, ఆ టైంలో మా అత్తయ్య మావయ్య కూడా వచ్చారనమాట. ఇక మా అత్తయ్య మావయ్య వస్తూ వస్తూ మా కోసం ఇవన్నీ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మామిడి తాండ్ర అనమాట. ఇంకా మా మామయ్య గారు మామిడికాయలు తోటలు చేస్తారని చెప్పాను కదా, ఇంకా మామిడికాయలు తాండ్ర చేసి పంపించారు. ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి మామిడికాయ అనమాట. మామిడికాయలు పండిపోయిన మామిడికాయలు ఉంటాయి కదా, అది వచ్చేసి గుజ్జు కింద తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటారు. ఇది తింటే చాలా ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం షుగర్ అయితే వేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదేమో మా వారికి చాలా ఇష్టమైన నువ్వు లడ్డు అనమాట. నువ్వు లడ్డు కూడా చేసి పంపించారు. మాకే కాదు, మాకు మా వదిన వాళ్ళకి కూడా పంపించారనమాట. ఇంక నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా డైరెక్ట్గా మేము తీసుకొని వచ్చేసాము. నువ్వు లడ్డు నేను ఎలా చేస్తాను ఏంటన్నది మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను, ఏమైనా చూడకపోతే చూసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామిడి పళ్ళు అనమాట. ఇవి చూడడానికి అలా ఉన్నాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. బంగినపల్లి మామిడి పళ్ళు అనమాట. చూడడానికి కొంచెం బ్లాక్గా ఉంటాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మామిడి పళ్ళు అనమాట. ఇంకా చెట్లన్నీ అయిపోయినాయి. లాస్ట్ కొన్ని చెట్లు ఉంటే చెట్లు అయితే కోసి తీసుకొచ్చారు మా అయ్యగారు. ఒకటేమో కలర్ కాయలు, నెక్స్ట్ వచ్చేసి బంగినపల్లి కాయ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పుల్లటికాయ అనమాట.
ఇంకా నెక్స్ట్.
అంటే కర్రీలో వేసుకునే కాయ, చాలా పుల్లగా ఉంటుంది కాయ అయితే. ఇవన్నీ చాలా మటుకు నేను ముగ్గుగడ్డనే ఉప్పు కారం వేసుకుని తినేస్తాను అనమాట. నాకు చాలా ఇష్టం పచ్చివి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది స్వీట్ అనమాట. మా అత్తయ్య స్పెషల్ స్వీట్ అనమాట. మా అత్తయ్య గారు దీన్ని అయితే అదే నెయ్యి కరిగిస్తారు కదా, నెయ్యి కరిగించిన తర్వాత కొంచెం పిట్టు కింద వస్తుంది కదా, దాంతో అయితే స్వీట్ అయితే చేస్తారనమాట. ఎలా చేస్తారు ఏంటనేది మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను, దీని కింద అయితే లింక్ ఇస్తాను, చూసేయండి. మా అత్తయ్య గారు అయితే ఇవన్నీ పంపించారనమాట. ఇంకా అంతే అండి వీడియో. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.